హాయ్ హలో గుడ్ మార్నింగ్ రైతు సోదరులకు. మీరు చూస్తున్నారు భీమన్న టుడే టమోటా రేట్స్. ఈరోజు పదో తేదీ పన్నెండు నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం. ఈరోజు మన అనంతపురం tomato market rates and stock ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇక మన ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి. ఇక మన అనంతపురం టోటల్ స్టాక్ తీసుకుంటే కనుక ఒక లక్ష వెయ్యి ప్లస్ బాక్సెస్ వచ్చింది. One lakh one thousand plus boxes వచ్చింది. ఇక మన మార్కెట్ సూపర్ టాప్ వచ్చేసి పొద్దున ఇరవై తొమ్మిది బాక్సులు నాలుగు వందలతో వేసినారు. మళ్ళీ ఇంకోటి అదో నాలుగు వందల ముప్పైతో వేసినారు, తెలీదు. ఇంకా రేట్ల విషయానికి వచ్చేసి ఫస్ట్ రకం వచ్చేసి మూడు వందల ఇరవై, మూడు వందల యాభై, నాలుగు వందలు. సెకండ్ రకం వచ్చేసి రెండు వందల ఇరవై, రెండు వందల యాభై, మూడు వందలు. థర్డ్ రకం వచ్చేసి యాభై నుంచి స్టార్టింగ్ యాభై, నూరు, నూట యాభై, రెండు వందలు. ఇక రేట్లు ఎక్కువ వినిపిస్తుండే రేట్లు వచ్చేసి రెండు వందల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల ఇరవై రూపాయలు.